అందరికీ ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా సన్న కారపూసని సింపుల్గా ఎలా చేయాలో చూసేయండి. చాలా బాగుంటుంది కరకరలాడుతూ సన్న కారపూస. మెయిన్గా శనగపిండితో చేస్తాం కదా సన్న కారపూసని, అలా కాకుండా శనగపిండితో చేయడం వలన గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక హాఫ్ కేజీ శనగపిండి, ఒక హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారము, రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకున్నాను. వాము కూడా వేసుకోండి. వాము శనగపిండి వేస్తున్నాం కదా, వాము వేయడం వలన పిల్లలకి అరుగుదల చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు పెద్దలు కూడా. పిల్లలు ఎక్కువగా సన్నకారపూసని తింటారు కదా, తొందరగా అరుగుతుంది. తర్వాత వేడి చేసిన నూనె ఒక 2 గంటలు వేసుకున్నాను. తర్వాత మొత్తం పిండికంతా పట్టించిన తర్వాత వేడి నీళ్ళను పోసుకొని పిండిని మొత్తం కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉండాలి నీళ్ళైతే. మొత్తం పిండి ముద్దని చపాతీ ముద్దలాగా మొత్తం కలిపేసుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, మీడియంగా ఇట్లా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి ముద్దనైతే మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నా కిచెన్ అయితే చిన్నగా ఉంటుందండి, అందుకే కిచెన్లో చేయట్లేను, బయట పెట్టేసుకున్నాను నేను గ్యాస్. కడాయిలో అయితే నూనెను పెట్టేసుకున్నాను. నూనె వేడయ్యేలోపు గిద్దలు ఉంటాయి కదా మన కారపూస, ఈ సన్న కారపూస అది చేసి తీసుకోవాలి. హోల్స్ సన్నగా ఉండే తీసుకుంటే సన్న కారపూస మంచిగా వస్తుంది. తర్వాత ఆయిల్ అన్న అప్లై చేయాలి. నేనైతే ఆయిల్ వేడిగా ఉంది కదా, ఆయిల్ అయితే ముంచేస్తాను. పిండి పెట్టేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా గిద్దెలోకి పెట్టేసుకోవాలి. ప్రతిసారి చేసినప్పుడు మనము కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తే పిండి తొందరగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే చిల్లుల గంటె ఉంటుందా, లేకపోతే మనము కారపూస తీసే గంటె ఉంటుంది కదా, దాని మీద కొద్దిగా వేసుకొని షేప్ వస్తుంది, అట్లా వేసుకొని చేయండి. ఎవరైనా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా కడాయిలోనే వేసేసుకోవచ్చు. కడాయిలో ఒత్తుకోవడం వలన వేడిగా చెయ్యికైతే వేడి తగులుతుంది కదా, అప్పుడు కొంచెము భయం వేస్తుంది. వేడి తగలకుండా ఉండాలంటే అట్లా చేయండి. తర్వాత డైరెక్ట్ ఎవరికన్నా వస్తే ఈ విధంగా అయితే నాకైతే డైరెక్ట్ చేయడం వచ్చు, అందుకని నేను డైరెక్ట్ ఒత్తేసుకుంటున్నాను ఆయిల్లో. రెండు వైపులా కాల్చుకొని తీసుకోవడం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొనకుండా ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. రెండు వైపులా కాల్చుకున్నాము. తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని మొత్తం ఈ విధంగానే కాల్చేసుకోవాలి. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతాయండి సన్నకారపూసని. ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా తినేస్తారు. ఎట్లయినా ఫెస్టివల్ కదా అండి, ఫెస్టివల్కి పిల్లలకైతే కారపూస చిరుతిండ్లు ఇవైతే అడుగుతూ ఉంటారు. హాలిడేస్ కూడా ఇచ్చారు స్కూల్కి, అందుకని పిల్లలు ఏదో ఒకటి చేయమని అడుగుతూ ఉంటారు. ఇట్లా మన చేతులతో మనమే చేసి ఇచ్చామనుకోండి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే వెళ్ళే ముందు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.